వైఎస్ రాజశేఖర రెడ్డి వల్లే పాడు ప్రాజెక్టుకు బీజం పడిందన్నారు సిపిఐ నాలుగు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ఏర్పాటులో బీఆర్ఎస్ పార్టీ కూడా భాగస్వామిగా ఉందని గుర్తు చేశారు తెలంగాణకు చెందిన రైతులు పెద్ద ఎత్తున చేశారని చెప్పారు రాజకీయ పార్టీలు సైతం భిన్నమైన అభిప్రాయాలు లేవనెత్తగా రాజశేఖర రెడ్డి అందరినీ కన్విన్స్ చేసి నీటిని తీసుకువెళ్లే విధంగా ఒప్పందం జరిగిందని తెలిపారు ఉన్న దాన్ని నలభై నాలుగు వేలకు పెంచిన సందర్భంలోనే దీనికి బీజం పడింది ముఖ్యంగా అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు చాలా నాకు బాగా గుర్తు ప్రధానంగా మన తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు రైతులు రైతు సంఘాలు చాలా ఆందోళన కూడా చేశారు రాజకీయ పార్టీలు కూడా భిన్నమైన అభిప్రాయాలు వ్యక్తం చేశాయి అల్టిమేట్గా రాజశేఖర్ రెడ్డి గారు అందరిని కన్విన్స్ చేసి నలభై నాలుగు వేల క్యూసెక్స్ తీసుకెళ్లే విధంగా ఒప్పందం చేసినట్లుగా నాకు గుర్తు అదే సందర్భంలో ఆ సం ఆ ప్రభుత్వంలో బిగినింగ్లో రెండు వేల నాలుగు ఆ ఎన్నికల్లో ఐ థింక్ టిఆర్ఎస్ కూడా కలిసే ఉన్నట్లు ఉంది కాంగ్రెస్తో కాంగ్రెస్ టిఆర్ఎస్ కలిసి ప్రభుత్వంలో హరీష్ గారు కూడా మంత్రి అప్పుడు ఉన్నారు నాకు తెలియదు పోతిరెడ్డి పాడుకు సంబంధించి మాత్రం అప్పుడు కాంగ్రెస్ టిఆర్ఎస్ అందరు కలిసే ఉన్నారు